వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ పెద్దిరెడ్డి మిధున్ రెడ్డిని లిక్కర్ స్కామ్ కేసులో ఇరికించి అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, తాము కేసులకు భయపడే ప్రసక్తే లేదని, భవిష్యత్తులో మూల్యం చెల్లించక తప్పదని నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి కూటమి ప్రభుత్వ నేతలపై మండిపడ్డారు. సోమవారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే మీడియా సమావేశం ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వ నేతలు వైఎస్ఆర్సీపీ నాయకులపై, కార్యకర్తలపై, అలాగే సోషల్ మీడియా యాక్టివిస్టులపై తప్పుడు కేసులు బనాయిస్తూ జైళ్లలోకి నెడుతున్నారని, ఇటువంటి కక్షపూరిత విధానాలపై తీవ్రంగా మండిపడ్డారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది దాటిపోతున్నా కూడా రాష్ట్రంలో ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన లేదని, అభివృద్ధి సంక్షేమాన్ని పక్కకు నెట్టి కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులపై, అలాగే ప్రభుత్వంలో పనిచేసిన ఉన్నత స్థాయి అధికారులైన ఐఏఎస్లు, ఐపీఎస్లపై కక్షపూరితంగా వ్యవహరిస్తూ వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ కేసులు పెట్టి జైళ్లలోకి నెడుతున్నారని అన్నారు. లిక్కర్ కేసులో ఎంపీ మిధున్ రెడ్డిని అరెస్టు చేసి ఛార్జీషీట్లో పేరు చేర్చడం కూటమి ప్రభుత్వ దుర్మార్గపు చర్యలకు పరాకాష్ట అన్నారు. లిక్కర్ స్కామ్లో నాడు 50,000 కోట్లు దోచుకున్నారని, 40,000 కోట్లు దోచుకున్నారని, మరోసారి 30,000 కోట్లు దోచుకున్నారని, 3,000 కోట్లు దోచుకున్నారని, నేడు 2,000 కోట్లు దోచుకున్నారని కూటమి నేతలు అసత్యపు ఆరోపణలు చేయడం సబబు కాదన్నారు. డైవర్ట్ పాలిటిక్స్కు కేర్ ఆఫ్ అడ్రస్గా కూటమి ప్రభుత్వ నేతలు వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు. తిరుపతి లడ్డు విషయంలో చేసిన రాద్ధాంతం ప్రజలు మర్చిపోరని అన్నారు. ఎల్లో మీడియాను అడ్డుపెట్టుకుని అనేక కథనాలను వండి వారుస్తూ ప్రజల దృష్టిని మరలుస్తున్నారని పేర్కొన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వంలో మద్యం ఏరులై పారుతున్నదని, అడుగడుగునా బెల్ట్ షాపులు నిర్వహిస్తూ త్రాగండి తూగండి అనే రీతిలో నేడు రాష్ట్రంలో ప్రభుత్వం ఉందని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అరెస్టు విషయం రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేదని, కేంద్ర ప్రభుత్వం చట్ట పరిధిలో తన పని తాను చేసుకుని వెళ్ళిందని స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో తమ అభిప్రాయాలను పంచుకున్న సోషల్ మీడియా యాక్టివిస్టులను అరెస్టులు చేసి రిమాండ్లు, తప్పుడు కేసులను బనాయిస్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది కాలం దాటిపోయిందని, ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 పథకాలు అమలు చేశారో లేదో ప్రజలకు తెలియజేయాలన్నారు. తల్లికి వందనం పథకాన్ని ఎంతవరకు అమలు చేశారు, ఎంతమంది తల్లులకు వారి ఖాతాల్లో నగదును బదిలీ చేశారో చెప్పాలన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో అమ్మఒడి పథకానికి సంబంధించి తల్లుల ఖాతాల్లో నగదును బదిలీ చేశామని పేర్కొన్నారు. అయితే కూటమి ప్రభుత్వంలో గత ప్రభుత్వం ఇచ్చిన పథకాల కంటే ఎక్కడా కూడా ఒక్కరైనా ఎక్కువ ఇచ్చిన దాఖలాలు లేవని, నంద్యాలలోని వివిధ వార్డులలో ఇప్పటికీ కూటమి ప్రభుత్వం హయాంలో తల్లికి వందనం పథకంలో భాగంగా ఇచ్చిన నగదు బదిలీల సంఖ్యను వివరించారు. తల్లికి వందనం అనే పథకం ఎంతమందికి ఇచ్చారు, ఎంత బదిలీ చేశారు అన్నది ప్రజలకు పారదర్శకంగా చెప్పాల్సిన అవసరం ఉందని సూటిగా ప్రశ్నించారు. కేవలం కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతలను అణచివేయాలని చిత్తూరులో పెద్దిరెడ్డి కుటుంబాన్ని అణచివేసేందుకు చేసిన కుట్రలో భాగంగా ఎంపీ మిధున్ రెడ్డిని అరెస్టు చేసి కేసులో ఇరికించారని, ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఇలాగే వైఎస్ఆర్సీపీకి చెందిన మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను అరెస్టు చేశారని వెల్లడించారు. సీనియర్ ఐపీఎస్లు, ఐఏఎస్లను కూటమి ప్రభుత్వం కక్షపూరిత చర్యలకు పాల్పడుతున్నదని, ఆ అధికారులు వారి ఉద్యోగాలకు రాజీనామాలు చేసి వెళ్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం శాశ్వతంగా అధికారంలో ఉంటామనుకోవడం పొరపాటని, తప్పుడు విధానాలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పి గద్దె దింపుతారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ బాషా, జిల్లా ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు టీవీ రమణ, కౌన్సిలర్స్ విజయభాస్కర్, షాదిక్ బాషా, మాజీ కౌన్సిలర్ జాకీర్ హుసేన్, జలీల్, కాల్వ నాగరాజు, ఎర్రన్న పార్టీ నేతలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ యొక్క సంవత్సర కాలంలో ఎన్నికల ముందు చేసినట్టు వాగ్దానాల్ని నెరవేర్చడంలో విఫలం అవడమే కాకుండా ప్రభుత్వ పరంగా చేయాల్సిన ఏ ఒక్క పని మీద కూడా దృష్టి పెట్టనీయకుండా కేవలం ఈ సంవత్సర కాలంలో ఏం చేశారయ్యా మీరు అంటే ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నాయకులని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడము, వారికి సంబంధించినటువంటి కార్యకర్తలకి లేకపోతే మద్దతుదారులని టార్గెట్ చేయడము, సోషల్ మీడియాలో ఈ ప్రభుత్వం ఒక నిర్లక్ష్య ధోరణిని, ఈ ప్రభుత్వం ఒక వైఫల్యాన్ని ఎవరైనా సరే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే వారి మీద కేసులు పెట్టడము, ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎటువంటి కంప్లైంట్లు లేని దాంట్లో, ఎటువంటి స్కాములు జరగని దానిలో కావాలని కక్షపూరితమైన ధోరణి అవలంబిస్తూ నాయకుల మీద ఎన్ని కేసులు పెడుతున్నారు, ఎంతమందిని జైలుకి పంపుతున్నారు, ఎంతమందిని రిమాండ్కి పంపిస్తున్నారు, ఎన్ని రోజుల పాటు వాళ్ళు జైల్లో ఉండాల్సి వస్తుందో మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కేవలం రాజకీయ నాయకులు మాత్రమే కాకుండా సంబంధం లేకున్నటువంటి అధికారులు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, లేకపోతే ఆర్డీఓ స్థాయిలో రిటైర్ అయినటువంటి అధికారులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా లక్ష్యంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అనుచర వర్గాన్ని కావచ్చు, లేకపోతే ఆ సపోర్టుగా ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా దూరం చేయాలి, వైఎస్ఆర్సిపి పార్టీ మనుగడనే ప్రశ్నార్థకంగా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి తన చుట్టూ ఉన్న మనుషులందరి మీద కూడా కేసులు పెట్టి ఈరోజు లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి.
గ్రామ గ్రామంలో తాగండి తూగండి అని చెప్పేసి విచ్చలవిడిగా మద్యాన్ని సప్లై చేస్తూ ఈరోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్యం కుంభకోణం చేసిందని చెప్తూ ఉంటే ప్రజలందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. మద్య కుంభకోణానికి జరగాలంటే ఏ ఒక్కటైనా సరే ఆ రోజు మీరు ఆరోపించినట్టుగా రకరకాల బ్రాండ్ల పేర్లు చెప్పేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఈ బ్రాండ్ వచ్చింది, ఆ బ్రాండ్ వచ్చింది. మేము అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా ఆ అనుమతులు ఏ ప్రభుత్వంలో ఇచ్చాయనేది కూడా సాక్ష్యాధారాలతో సహా నిరూపించడం జరిగింది. ఆ అనుమతులు కూడా గతంలో వాళ్ళు 2014 నుంచి 19 వరకు పరిపాలించేటప్పుడే అనుమతులు మంజూరైనాయి అనే విషయం కూడా ఆ రోజు మేము చూపించడం జరిగింది. ఈరోజు అవే బ్రాండ్లు తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నాయి. మరి ఈరోజు కూడా అవే బ్రాండ్లు కొనసాగుతూ ఉన్నాయి. మరి ఎక్కడ అవినీతి జరిగిందో ఈరోజు మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా పలానా డబ్బుతోటి పలానా చోట ఆస్తులు కొన్నారని చెప్పేసి పట్టుకున్నారా? ఒక మనీ ట్రైల్ ఏమన్నా మీకు దొరికిందా? ఇవన్నీ ఏమీ లేకుండా కేవలం కక్షపూరిత రాజకీయాలతోటి. ఇదేమి ఈరోజు కొత్తగా కాదు తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నది. గతంలో కూడా చూశారు, సంబంధం లేనటువంటి దాంట్లో ఆనాడు కాంగ్రెస్తో కుమ్మక్కయ్యి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టి ఆయనని జైలుకి పంపించినటువంటి చరిత్ర ఈ చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీది. పైపెచ్చుగా వారు తప్పు చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ కుట్ర పని మమ్మల్ని లోపల పెట్టిందని ప్రకటించుకోవడమే కాకుండా ఒకటి గమనించండి, చంద్రబాబు నాయుడు గారు లోపలికి వెళ్ళిన దాంట్లో కూడా ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రమేయం లేదు. ఆనాడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు నివేదిక ఇచ్చారు, అకౌంట్లను సీజ్ చేశారు, బ్లాక్ లిస్ట్ చేశారు కంపెనీల్ని. ఇవన్నీ జరిగిన తర్వాత మనీ ట్రైల్ని చూపించి దాంట్లో డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి లింక్ ఉందనేది స్పష్టంగా బయటపడిన తర్వాత చట్టం తన పని తను చేసుకెళ్ళింది. కానీ ఎక్కడా కూడా ప్రభుత్వ పరంగా ఎవరు కూడా ఒత్తిడి చేసి లోపల పెట్టింది. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? పుష్ప సినిమాలో డైలాగ్ చెప్పినా సరే ఈరోజు అరెస్ట్ చేస్తారు.
పొరపాటున ఎవరైనా సరే పుష్ప సినిమాలో హావభావాలు చూపించినా సరే అరెస్ట్ చేస్తారు. సోషల్ మీడియాలో తన మనసుకి ఏం నచ్చిందో చెప్పడానికి వేదికైనటువంటి సోషల్ మీడియాలో ఒక అభిప్రాయాన్ని పంచుకుంటే కూడా అరెస్టులు చేస్తారు, రిమాండ్లకు పంపిస్తారు, తప్పుడు కేసులు పెడతారు. సంబంధం లేనటువంటి దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు. అవతల వ్యక్తి తెలుగుదేశం పార్టీ వాళ్ళే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని చంపిన దాంట్లో కూడా వైసీపీ నాయకుల్ని ఇరికిచ్చి కేసులు పెడతారు. ఇందాక నేను చెప్పాను కదా, అండ్ అదర్స్ అని పెట్టడం, దాంట్లో వైసీపీ నాయకులు పలానా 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 పేర్లు పెట్టండి, టార్గెట్ చేయండి, ఈ నియోజకవర్గంలో వీళ్ళందరినీ లోపలికి పంపించండి అని చెప్పేసి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇదే పనిగా పెట్టుకున్నారు. ఒక సంవత్సరం కాలం తర్వాత మీరు ఏం చేశారు అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతాను. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఎన్ని నెరవేర్చారో అని ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతాను. ఈ యొక్క సంవత్సర కాలంలో మేము ఇది సాధించాము, ఆంధ్రప్రదేశ్కి ఇవి తీసుకొచ్చాము అని చెప్పడానికి మీకు ఏమన్నా మాటలు ఉన్నాయా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. చెప్పుకోవడానికి ఏం లేదు. పైపెచ్చుగా ఈ మధ్య మేము చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తుగా చెప్తూ ఉన్నారు, సూపర్ 6 అన్నీ అమలు చేసేసామని చెప్పేసి. ప్రజలను అడుగుతానేమో మాకు ఏమీ రాలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఇక్కడ మీడియా మిత్రులు అందరూ ఉన్నారు, సూపర్ 6 అమలైపోయినాయా అన్న? మీ అందరికీ అకౌంట్లలో డబ్బులు పడినాయా? ఈరోజు తల్లికి వందనం అంటున్నారు. మీరు ఆలోచిస్తే తల్లికి వందనం మేము ఇచ్చామని చెప్తూ ఉన్నారు, కానీ ఎంతమంది తల్లులకి ఇచ్చారో చెప్పడంలా. కేవలం మేము ఇంతమంది పిల్లలకి ఇచ్చామని చెప్పేసి చెప్తూ ఉన్నారు, కానీ ఎంతమంది తల్లులకి ఇచ్చారో ఒకసారి లిస్టు కావాలంటే ఎక్కడా కూడా లిస్టు దొరికేటువంటి పరిస్థితి కనపడడంలా. ఈరోజు రెండు మూడు చిన్న ఉదాహరణలు చెప్తాను మా నియోజకవర్గంలోనే. గతంలో అమ్మఒడికి సంబంధించినటువంటి తల్లుల సంఖ్య 33వ వార్డులో తల్లుల సంఖ్య తీసుకుంటే 340 మంది తల్లులకి, అంటే ఒక బిడ్డకి ఇచ్చేవాళ్ళం కాబట్టి ఆ రోజు 340 మంది పిల్లలకి ఇచ్చినట్టుగా. ఈరోజు మామూలుగా అయితే 340 తల్లులకి ఇస్తే ఆ తల్లులకి ఒక్కొక్కరికి ఒక బిడ్డ ఒకరికి ఉండొచ్చు, కొంతమందికి ఇద్దరు పిల్లలు ఉండొచ్చు, కొంతమందికి ముగ్గురు ఉండొచ్చు, కొంతమంది నలుగురు ఉండొచ్చు. ఆ సంఖ్య ప్రకారం చూసుకుంటే పిల్లల సంఖ్య న్యాచురల్గానే పెరగాలి.
మేము 340 మంది తల్లులు అంటే 340 మంది పిల్లలకి ఇచ్చినాం. మరి ఈ తల్లికి వందనం అనే పేరుతోటి మీరు ఇచ్చే దాని ప్రకారం చూస్తే 340 డబుల్ అయి ఉండాలి. ఎందుకంటే కొంతమందికి ఒకరు అనుకోవచ్చు, కొంతమందికి ఇద్దరు, కొంతమందికి ముగ్గురు కూడా ఉంటారు కాబట్టి సరే, లేదు ఇంకా కొంచెం తక్కువ అయితే 1.5%, 1.5 టైమ్స్ అన్న ఎక్కువ అయి ఉండాలి. 33వ వార్డులో ఎన్నైనాయా అంటే అమ్మఒడికి 340 మంది తల్లులకు వస్తే, పిల్లలకు వస్తే 33వ వార్డులో 223 మంది తల్లులకు వస్తుంది, 326 మంది పిల్లలకు వస్తుంది. మేమిచ్చిన సంఖ్యనే ఎక్కువ. అంటే ఈ యొక్క సంవత్సర కాలంలోనే ఏమన్నా పిల్లల సంఖ్య తగ్గిపోయిందా ఆ వార్డులో అని చెప్పేసి అడుగుతా ఉన్నా. అంటే చదువుకునే వాళ్ళందరూ కూడా చదువు పూర్తయిందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. సంఖ్య ఆల్మోస్ట్ డబల్ అవ్వాలి. 340 అంటే 680 కావాల్సిన సంఖ్య ఎంత ఇచ్చారా అంటే 326. మేము ఇచ్చిన దానికంటే తక్కువ. ఇనెలిజిబుల్ లిస్టు పెట్టినారు. మళ్ళీ 36వ వార్డులో 374 ఆ రోజు ఇస్తే, 374 ఆ రోజు ఇస్తే, 374 మంది తల్లులకి ఆ రోజు ఇస్తే ఈరోజు 268 మంది తల్లులకి మాత్రమే. అంటే దాదాపు 116 మంది తల్లులకి కోత వేయించినారు. పిల్లల సంఖ్య ఏమైనా గణనీయంగా పెరిగిందా అంటే 400. 374 ఎక్కడ? ఆ రోజులు 374 ఒక్కరికే ఇస్తామని చెప్పినప్పుడు సంఖ్య ఎక్కడ? ఈరోజు సంఖ్య చూడండి. కానాల 2 ప్రకారం చూసుకుంటే ఆ రోజు ఇచ్చినటువంటి తల్లుల సంఖ్య 375 అయితే ఈరోజు ఇచ్చినటువంటి తల్లుల సంఖ్య 283. తగ్గించేసినారు. చెప్పిందేమో ఆ రోజు ఉన్న కారణాలే కదన్నా, సడన్గా ఈరోజు ఏమి ఒక సంవత్సరంలోనే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఏం మారిపోయి ఉండదు కదా. ఆ రోజు ఎలిజిబుల్ అయినా ఉంటే ఈ రోజు ఎలిజిబుల్ అయి ఉండాలి. కొంతమంది పిల్లలు తగ్గిండొచ్చు, కొంతమందికి పిల్లలు పెరుగుతారు, న్యాచురల్గా పెరిగిండాలి కదా. మీకు మహా అయితే ఒక 5% అటో ఇటు ఇంకా పెరిగిండాలి. తగ్గడం అనేది నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. నెహ్రూ నగరంలో చూసుకుంటే ఆ రోజు ఎలిజిబుల్ 179 పీపుల్, 179 మంది తల్లులకి 179 మంది పిల్లలకి ఇస్తే ఈరోజు తల్లులు ఎంతమంది అయ్యా అంటే 127. తగ్గినాయి. ఇవన్నీ నేను తగ్గినట్టువే, ఇంకా పెరిగినట్టు చెప్పడంలా. ఇట్లాంటివన్నీ స్టూడెంట్స్ కూడా 180 మంది పిల్లలకి మేము ఆ రోజు ఒక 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 పిల్లోడు ఒక ఇంటికి అని చెప్పేసి ఇస్తే ఈరోజు ఎంతమంది అయినారంటే 190 అంట.
కేవలం 190 చెప్తారు, ఎందుకంటే మేము 10 మందికి ఎక్కువ ఇచ్చినామని చెప్పుకోవడానికి. కానీ వాస్తవంగా ఏం చెప్పినారు మీరు ఆ రోజు? నీకెంతమంది పిల్లలు, నీకెంతమంది పిల్లలు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000. మరి ఆడిపోయినాయి ఆ 15,000 అన్ని? ఆ రోజు ఏం మాట్లాడినారు జగన్మోహన్ రెడ్డి గారి మీద? 2,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి జోబులోకి పోతున్నాయి, 1,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి జోబులోకి పోతున్నాయి అని మాట్లాడినాడు. ప్రతి ఒక్క స్టేజ్ మీద మాట్లాడినాడు. మరి ఈ రోజు ఎవరి జోబులోకి పోతున్నాయి? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి జోబులోకి పోయింటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి జోబులోకి లేకపోతే నారా లోకేష్ గారి జోబులోకే పోవాలి కదా. ఈరోజు దాని గురించి ఎందుకు మాట్లాడడం లేదు అని అడుగుతాం. నాలుగో వార్డు ఆ రోజుల్లో 400 మంది, 399 మంది అంటే నాలుగో వార్డు మైనార్టీ వార్డు, పిల్లలు ఎక్కువ ఉండే వార్డు, సంఖ్య ఇంకా డబుల్ అవ్వాలి. 400 అంటే 800 మంది అయ్యి ఉండాలి. ఎందుకంటే మీకు తెలుసు ఈరోజు ముస్లిం కుటుంబాల్లో జనరల్గా ఇద్దరు ముగ్గురు అనేది కామన్. ఎంతమందికి ఇచ్చినారయ్యా అంటే 437. ఏది ఇద్దరు పిల్లల్ని, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు అందరినీ కలుపుకుంటే 437. ఆ రోజు మేము ఎంతమందికి ఇచ్చినామంటే 399. 13వ వార్డు 436 మందికి ఆ రోజు ఇస్తే 407 మంది పిల్లలకి ఇస్తున్నారు ఈరోజు. ఆ రోజు ఒక పిల్లోడే, ఈరోజు ముగ్గురు నలుగురు పిల్లలు అయితే కూడా ఇంకా తగ్గినారు. 17వ వార్డు 772 మంది పిల్లలకి ఆ రోజు ఇస్తే 781. అది కూడా ఓన్లీ పిల్లల సంఖ్యనే చెప్తారు, తల్లుల సంఖ్య చెప్పరు. మేము తల్లుల సంఖ్య అయినా పిల్లల సంఖ్య అయినా ఒకటే. 772 మంది తల్లులు, 772 మంది పిల్లలు అయితే ఈరోజు ఎంతమంది పిల్లలు అయ్యా అంటే 781. మీరు ఆలోచించండి, రెండులాగా డివైడ్ చేసుకుంటే 300 జిల్లా. మిగతా వాళ్ళందరూ మూడో వార్డు 340 మందికి ఆ రోజు ఇస్తే 326 ఈరోజు. 37 374 అయితే ఈరోజు 400. 40వ వార్డు 329 మంది పిల్లలకి ఆ రోజు ఇస్తే ఈరోజు కేవలం తల్లులకి పిల్లలకి ఆ రోజు ఒకరికి ఇస్తే ఈరోజు 344, 10 మంది. అంటే ఈ రకంగా మొత్తం లిస్ట్ అంతా ఇంకా డైరెక్ట్గా మీకు ధైర్యం ఉంటే ఎంతమంది తల్లులకి ఇచ్చినారో పెట్టమని చెప్పండి లిస్టు. ఈరోజు మీరు సచివాలయంకి వెళ్ళి అడిగేసి ఎంతమంది తల్లుల అకౌంట్లో పడినాయి అకౌంట్ డబ్బులు చెప్పండి అంటే చెప్పలేరు. ఎందుకంటే మా దగ్గర ఆ ఫిగర్లు లేవు అని చెప్తాం. మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర లేవు, ఎండి ఆఫీసుల్లో లేవు, ఎవరి దగ్గర ఉన్నాయి ఫిగర్? ఎందుకు దాచిపెడుతున్నారు? ఎంతమంది తల్లులకి ఇచ్చినారనేది చెప్పాలి కదా.
ఈ రకంగా మీరు చెప్పినటువంటి మాటలు మీరు అమలు చేయకపోవడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి కంటే రెట్టింపు సంక్షేమం ఇస్తామని చెప్పిన మాటల్ని పాటించకుండా ఎవరైతే అధికారులు ప్రభుత్వం కోసం పనిచేసిన అధికారులు ఏం పని ఉంటుందండి? 5 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అధికారులు పనిచేసినారంటే అంతకుముందు 5 సంవత్సరాల క్రితం తెలుగుదేశం ప్రభుత్వంలో పనిచేసినారా లేదా? ధనంజయ రెడ్డి గారు కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాత్రమే పనిచేసినారా? కృష్ణమోహన్ రెడ్డి గారు కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కోసం పనిచేసినారా? చంద్రబాబు నాయుడు గారి టైంలో పనిచేయలేదా? కృష్ణమోహన్ రెడ్డి గారు అయితే చంద్రబాబు నాయుడు గారి టైంలో మన కర్నూలులోనే ఉండే. ధనంజయ రెడ్డి గారు కాంగ్రెస్లో చేసినారు, తెలుగుదేశంలో చేసినారు, వైసీపీలో చేసినారు. ఒక అధికారి అండి, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు సర్వీసులు పెట్టుకొని అన్ని ప్రభుత్వాల్లో పనిచేస్తే ఈరోజు ఏం చేసినారు? అటువంటి అధికారులనే లోపల వేయించారు. ఈరోజు మిథున్ రెడ్డి గారిని ఎందుకు వేయించినారంటే చిత్తూరులో పెద్దిరెడ్డి కుటుంబం వాళ్ళు బలంగా ఉన్నారు, వాళ్ళని అణిచివేయాలి, పాత కక్షలన్నీ మనసులో పెట్టుకొని ఈరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు. వల్లభనేని వంశీ గారు, సరే మనమేమి దుర్భాషలాడమని చెప్పేసి ఎక్కడా చెప్పడం లేదు. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే దాన్ని తీవ్రంగా ఖండించాల్సింది. కానీ ఎన్ని కేసులు, ఎటువంటి కేసులు? కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏం తప్పు చేశారు? ఎన్ని కేసులు పెడతారు? సురేష్ గారు. సో ఇట్లా ఒకటే నిర్ణయించుకున్నారు, ఓహో వైసీపీ వాళ్ళని ప్రశ్నించే వాళ్ళందరినీ కూడా లోపలికి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయన ఈ పార్టీయే కాదు, ఏ పార్టీ వాళ్ళైనా ప్రతి పార్టీ వాళ్ళు ఆయనకు సన్నిహితంగా ఉంటారు, పక్క రాష్ట్రం వాళ్ళు సన్నిహితంగా ఉంటారు. ఆయన అనుచరులు ఎవరో కమ్మ కులానికి చెందిన వారైతే వాళ్ళని పిలవడం, భయపెట్టడం, వీళ్ళ పేర్లు చెప్పండి, వాళ్ళ పేర్లు చెప్పండి అంటే ఎక్కడికి పోతున్నాం? నిజంగా తప్పు చేసినంటే మీరు శిక్షిస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ తప్పు చేయనటువంటి వ్యక్తులని పై లెవెల్లో పెద్ద నాయకుల్ని, ఎంపీలని, ఎక్స్ఎమ్మెల్యేలని, మంత్రులని, ఎక్స్ మంత్రుల్ని, లేకపోతే ఆఫీసర్లని, ఐఏఎస్లని, ఐపీఎస్లని, ఈరోజు ఐపీఎస్ ఆఫీసర్లు రాజీనామా చేసి వెళ్ళిపోయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆఫీసర్లు పక్క రాష్ట్రంలో మీటింగ్లు పెట్టుకొని మనకెందుకు వచ్చిందిరా నాయనా అనే పరిస్థితికి తీసుకొచ్చినారు. ఈరోజు అధికారులను అరెస్ట్ చేసినట్టు రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి అధికారులను ఏం చేయాలి మరి?
ఈరోజు నంద్యాల నియోజకవర్గంలో కూడా చిన్న చిన్న వ్యక్తులని, రేషన్ షాపు డీలర్లని ఎన్నో సంవత్సరాలుగా ఒక ప్రభుత్వంలో పనిచేయలే, తెలుగుదేశంలో ఉన్నారు, వైసీపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు. వాళ్ళంటి కూడా రేషన్ షాపులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, అంగన్వాడీలు బెదిరించడం అంటే ఈ రకంగా మీరు ప్రవర్తిస్తే ఇదేదో ఈ యొక్క 2 సంవత్సరాల్లోనో 3 సంవత్సరాల వరకు లేకపోతే శాశ్వతంగా మీరే అధికారంలో ఉంటారనుకోవడం పొరపాటు. 5 సంవత్సరాలకు ఒకసారి డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి ఎలక్షన్లు జరుగుతాయి. ఈరోజు ఏ రకంగా అయితే మీరు అధికారంలోకి వచ్చారో మీరు చేసినటువంటి తప్పుడు విధానాలే మిమ్మల్ని గద్దెని దింపుతాయి. ఆ రోజు మేము అధికారంలోకి వచ్చినప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలో అనేది మీరు మాకు నేర్పుతున్న వారు అవుతున్నారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తాను. మీరు ఈరోజు ఏదైతే ఏ విధంగానైతే వ్యవహరిస్తున్నారో ఇవన్నీ పాఠాలుగా మేము కూడా నేర్చుకుంటాం. ఖచ్చితంగా మళ్ళీ మేము అధికారం చేపట్టడం ఖాయం, ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించడం ఖాయం. ఈరోజు మీరు నేర్పించినటువంటి పాఠాలన్నీ మీకు గుణపాఠాలుగా మళ్ళీ మీ అందరికీ కూడా నేర్పించబోతున్నాం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ రకంగా వైఎస్ఆర్సీపీ నాయకులని, కార్యకర్తల్ని, సోషల్ మీడియా యాక్టివిస్టులని, ఐఏఎస్ ఆఫీసర్లని, ఐపీఎస్ ఆఫీసర్లని, గవర్నమెంట్ ఉద్యోగుల్ని జైల్లో పెట్టడం మీద కాకుండా ప్రభుత్వం పైన దృష్టి పెట్టండి, పిల్లల పైన దృష్టి పెట్టండి, విద్యా వ్యవస్థ పైన దృష్టి పెట్టండి. గవర్నమెంట్ స్కూళ్ళలో చేరేటువంటి పిల్లల సంఖ్య గతంలో పెరిగితే ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళు వద్దురా బాబోయ్ అని చెప్పి పారిపోయేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. దాని మీద దృష్టి పెట్టండి. 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వస్తామని చెప్పిన దాని పర్మిషన్ల గురించి దృష్టి పెట్టండి. 750 సీట్లు మేము తీసుకొస్తే 750 సీట్లు లాస్ట్ సంవత్సరం తీసుకురావాల్సిన మీరు అవి వద్దని చెప్పడమే కాకుండా 17 మెడికల్ కాలేజీలు కూడా మాకు వద్దని చెప్పడం ఏ విధంగా సబబో, పిల్లల భవిష్యత్తు గురించి ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఏ సర్వే జరిగినా, ఏ నియోజకవర్గంలో జరిగినా ఎక్కడటువంటి ఆఖరికి ఎల్లో మీడియా చేసినటువంటి సర్వేలలో కూడా కూటమి ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో నెలకొనింది అనేది వాస్తవం. మీ కూటమి పెద్దలకు కూడా అది అర్థమైంది. కాబట్టి అణిచివేస్తే అణిగిపోతుంది అనుకోవడం పొరపాటు. పెద్ద పెద్ద ఏమంటారు మన డిక్టేటర్స్నే గద్దె దింపినటువంటి ప్రజలు ఉద్యమాలు మనకు తెలుసు. సో ఖచ్చితంగా ఆ దిశగా మీరు ప్రయాణించొద్దు అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. పయనిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లేకపోతే మా అధినాయకుడు కావచ్చు, ఎవ్వరు కూడా ఎటువంటి కేసులకి భయపడే ప్రశ్నే లేదు. ఇన్ని కేసులే కాదు, ఇంకొక కొంతమంది మీద కేసులు పెట్టాలని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. వారి మీద పెట్టినా భయపడేది లేదు, మా మీద పెట్టినా భయపడేది లేదు. ఎవరి మీద పెట్టినా సరే మీరు మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.